అందరికీ నమస్కారం సంవత్సరం డిసెంబర్ మాసం నాలుగవ తేదీ గురువారం రోజున సింహరాశి వారి శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడి ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా అభివృద్ధి ఏర్పడుతుంది రాజయోగం సిద్ధిస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో పెద్దల సూచనలు మేలు చేస్తాయి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు సున్నితమైనటువంటి అంశాలలో ఎదుటివారి వారి మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్త వహిస్తారు విజయ సిద్ధి ఏర్పడుతుంది ఆశించినటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు శ్రద్ధ తగ్గకుండా చూసుకుంటారు ఆర్థికంగా లాభపడతారు ప్రారంభించినటువంటి పనులు స్థిర వ్యవహరిస్తారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు బుద్ధి కుటుంబ సహకారం దృఢ శారీరక శ్రమ తగ్గుతుంది మనోధైర్యాన్ని కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి శాసోపేతమైనటువంటి కార్యక్రమాల ఫలిస్తాయి శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికాబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది బంధువులతో విభేదాల తొలగనం అకారణ కలహ సూచన తొలగన విజయాలను సాధిస్తారు ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు వృత్తి వ్యాపారంలో ఆకస్మికంగా లాభాలను ఏర్పరుచుకుంటారు బంధుమిత్రులతో లాభాలు ఏర్పడిన పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు ఉద్యోగమున పని ఒత్తిడి తగ్గుతుంది చేపట్టినటువంటి పనుల్లో కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది కుటుంబ వ్యవహారాలలో తొందరపాటు పనికి రాదు ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం మిత్రులతో వివాదాల తొలగున చికాకుల తొలగున దూర ప్రయాణాలు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు వ్యాపార ఉద్యోగాలలో కొంత అసంతృప్తి తొలగిన ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కష్టించినటువంటి దానికి ప్రతిఫలం ఏర్పడుతుంది కొబ్బరి పండ్లు పానీయాలు నిత్యావసర వస్తువులు వ్యాపారస్తులకు అనుకూలంగా ఏర్పడుతుంది స్త్రీలపై బంధువుల పొరుగు ప్రభావం అధికంగా ఏర్పడే అవకాశం ఉంది పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తారు పొదుపుకు అవకాశం ఎక్కువ ఏర్పడుతుంది వృత్తులు ఏజెంట్లు బ్రోకర్లు ప్రజా సంబంధాలు కూడా బలపడతాయి రాబోయే ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులను ఏర్పరచుకుంటారు ఉద్యోగమున ఉన్నత అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు ఎంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను చోటు చేసుకుంటాయి ఆరోగ్యంగా ముందుకు సాగుతారు అదేవిధంగా విద్యార్థుల యొక్క శ్రమ ఫలిస్తుంది పనులు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు పదోన్నతులను ఏర్పరచుకుంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో విద్యాన్ని సాధిస్తారు బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు ఏర్పడిన నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగునా స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభసాటిగా సాగునా ప్రముఖుల నుంచి ఆదరణ ఉద్యోగాలలో సమస్యలు తెలుగున వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు దైవ బలం రక్షిస్తుంది ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగున స్థిరాస్తి కొనుగోలు లభిస్తాయి వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక వ్యవహారంలో చేతికి ధనం లభిస్తుంది బుద్ధి బలంతో ముందుకు సాగితే నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ప్రారంభించ పోయే పనుల్లో పురోగతి ఏర్పడుతుంది శక్తి సామర్థ్యాలు పెరిగిన సంఘంలో గౌరవం పెరుగుతుంది శుభ కార్యక్రమాలలో ఆనందంగా గడుపుతారు మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష అని గ్రహిస్తారు ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది ఉద్యోగులకు అనుకూల కాలం చెప్పవచ్చు అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తూ ముందుకు సాగుతారు పట్టుదలతో ప్రయత్నాలను ఏర్పరచుకుంటారు మీ యొక్క కృషి నిదానంగా ఫలిస్తుంది అవకాశాలను చేజారనివ్వకుండా జాగ్రత్త వహిస్తారు పనులు సానుకూలంగా సాగడం దుబారా ఖర్చులు విపరీతంగా చేసే అవకాశం ఉండదు మీ యొక్క అలవాట్లు అదుపులో ఉంచుకుంటారు దంపతుల మధ్య దాపరికం లేకుండా జాగ్రత్త వహిస్తారు మీ యొక్క ఇష్ట ఇష్టాలను సున్నితంగా తెలియజేసుకుంటారు గృహ మార్పు అనివార్యం అదేవిధంగా రాక ఉపశమనాన్ని కలిగిస్తుంది పత్రాల రెవెన్యూలలో మిలిక్లు వహించడం చాలా మంచిది వాస్తు దోష నివారణ చర్యలను కూడా చేపట్టే అవకాశం ఉంది ఆధ్యాత్మికత కూడా ఏర్పడుతుంది నిరుద్యోగులకు ఇంటర్వ్యూలో ఏకాగ్రత ఏర్పడుతుంది ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి పథకాలపైన కూడా అనుకూలంగా ముందుకు సాగుతారు ఆరోగ్య విషయంలో నూతన పద్ధతులను అవలంబిస్తారు మిత్రులతో వివాదాలను మానసికంగా చికాకులు తొలగిన దూర ప్రయాణాలు వాయిదా వేయకుండా